Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Congress ప్రభుత్వ పెద్దలతో చిరంజీవి భేటీ వెనక రహస్యం ఏంటి? అభినందనలు తెలపడం కోసమేనా, ఇంకేమైనా చర్చిస్తున్నారా? ప్రస్తుతం ఇవే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. megastar chiranjeevi వరుసగా కాంగ్రెస్ నాయకుల్ని కలవడం చర్చనీయాంశమైంది. గత వారం తెలంగాణ నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన చిరంజీవి గురువారం రాత్రి ప్రజాభవన్లో deputy cm bhatti vikramarkaతో భేటీ అయ్యారు. అయితే ఈ భేటీలు దేనికోసం అన్న చర్చ ఇప్పుడు జోరుగా సాగుతోంది. కొత్త ప్రభుత్వానికి అభినందనలు తెలపడం కోసమే అని బయటకు చెబుతున్నా ఆ భేటీల వెనక మరో కారణం ఉందని వార్తలొస్తున్నాయి. సినిమా ఇండస్ట్రీ ఎదుగుదలకు ప్రభుత్వం సపోర్ట్ చాలా అవసరం. గత ప్రభుత్వం బీఆర్ఎస్తో చిరంజీవితో పాటు పలువురు టాలీవుడ్ హీరోలు స్నేహపూర్వకంగా మెలిగారు. పలుమార్లు కేసీఆర్, కేటీఆర్ వంటి నాయకులతో భేటీ అయ్యారు. అప్పటి ప్రభుత్వం సైతం తెలుగు చిత్ర పరిశ్రమకు అవసరమైనప్పుడల్లా తన సాయాన్నందించింది. పెద్ద సినిమాలకు అదనపు షోలకు అనుమతించడం, టికెట్ల రేటు వంటి అంశాల్లో కేసీఆర్ సర్కార్ సానుకూలంగా వ్యవహరించింది. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ కొలువుదీరింది. రేవంత్ సర్కార్ కూడా పరిశ్రమకు అనుకూలంగా ఉండాలని, వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని టాలీవుడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఈ క్రమంలోనే చిరంజీవి ప్రభుత్వ పెద్దల్ని కలుస్తున్నారని చర్చించుకుంటున్నారు. ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా చిరంజీవియే ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమకు పెద్ద దిక్కుగా ఉన్నారు. దీంతో ఆయనే ఇండస్ట్రీ వ్యవహారాలు చక్కదిద్దే బాధ్యత తీసుకుని ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారనేది సమాచారం. ముఖ్యంగా తెలంగాణలో గత ప్రభుత్వం సినిమాలకు సంబంధించి ఎలాంటి అవార్డులు ఇవ్వలేదు. అప్పట్లో సింహ అవార్డులు ఇస్తామంటూ ప్రకటించినా అది జరగలేదు. కొత్తగా కొలువైన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విషయమై దృష్టి సారించాలని మెగాస్టార్ కోరుతున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలో సినిమా షూటింగ్స్ కు సంబంధించిన పర్మిషన్స్ విషయమై కూడా చర్చిస్తున్నారని సమాచారం. కారణం ఏదైనా కాంగ్రెస్ పెద్దలతో చిరంజీవి భేటీలు ఆసక్తి రేపుతున్నాయి.